హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటాం మర్చిపోవద్దు. ఎలా అంటావేంటి? ముందు జరిగిందంతా మౌలికి అర్థమయ్యేలా చెప్పాలంటే నువ్వు ఎదుర్కోవాల్సింది ఎవరినో తెలుసు కదా. తెలుసమ్మా. సమయం పోనివ్వక ముందు నేను చెప్పింది చేయనానా. అమ్మా, మౌలి నాతో ఎప్పట్లానే ఫ్రెండ్లీగా ఉంటుంది కదా. ఖచ్చితంగా ఉంటుంది అంటూ సంతోష్ తలనిమురుతూ కంటతడితో చూస్తుంది. నీకే అంత బాధగా ఉంది కదమ్మా, ఏం చేయనురా, దాని మాటలు మంచితనం ఎవరికైనా నచ్చుతాయి కదా. ఆలోచనలన్నీ పక్కన పెట్టి ముందు పద అని దేవయాని అనగానే సంతోష్ తల్లితో పాటు బయటికి వచ్చాడు. ప్రియ ఏం చేస్తున్నావు? ఆయన వచ్చే టైంకి అన్నీ రెడీగా ఉండాలి కదా అత్త. ఈవినింగ్ టిఫిన్కి పప్పు నానబెడుతున్నాను. నేను ఆల్రెడీ నానబెట్టాను, కానీ నువ్వు ముందు స్నానం చేసి రెడీ అవ్వు. ఎందుకత్తయ్యా? వాడు వచ్చే టైంకి కొంచెం అందంగా నీట్గా రెడీ అయి ఉండవే, అప్పుడు వాడు బయట వ్యవహారాలు ఏం తలుచుకోడు. అత్తయ్య, ప్రతిసారి అలా చూస్తావు, ఆ చూపుకి అర్థమేంటో నాకు తెలియదు, కానీ నా ఆశ నువ్వు వాడు ఒకటయ్యి నా చేతికి ఒక మనవణ్ణి కానీ మనవరాల్ని కానీ ఇచ్చేస్తే వాళ్ళతో సంతోషంగా ఉంటాము. ఇదే మా కోరిక. నీ మేనత్త కోరిక తీర్చవా అత్తయ్య అంటూ కంటతడితో చూసింది. ఎవరినైనా ప్రేమించావా అంటే అది లేదు. పోనీవాడు అంటే ఇష్టం లేదా అంటే అది లేదు. వాడంటే నీకు పంచప్రాణాలు, మరెందుకు దూరం అంటే వాడు బయటికి అలవాట్లు పడ్డాడు అని. ప్రియా, ఒక అమ్మగా చెప్తున్నా, నా మాట విను. ఒక్కసారి నువ్వు వాడికి మనస్ఫూర్తిగా ప్రేమను పంచితే వాడు ప్రతి క్షణం నీతోనే ఉంటాడు. నా మాట విను తల్లి అని అనసూయ అనగానే ప్రియ ఏం మాట్లాడలేదు. కామ్గా తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. ఇంతలో ఫోన్ రింగ్ అవటంతో హలో అమ్మా. ప్రియా ఎలా ఉన్నావు? బాగున్నానమ్మా. నువ్వెలా ఉన్నావు? నాన్న ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. మహి నువ్వు ఇద్దరు బాగున్నారా? అమ్మా, ఇద్దరం చాలా సంతోషంగా ఉన్నాం. అవును, చాలా సంతోషంగా ఉన్నారు. అందుకే ఇంకా పిల్లలు లేరు అవునా? తల్లి మాటలకి ప్రియ ఏం మాట్లాడలేదు. నేను ఇలానే వాడికి దూరం ఉండు, ఏదో ఒకరోజు మీ మధ్యన ఒక అమ్మాయి ఖచ్చితంగా వస్తుంది అమ్మ అంటూ కోపంగా అరిచింది ప్రియ. నా మాటలకి నీకు కోపం రావచ్చు, కానీ ఇదే జరిగేది. దూరం పెట్టినంత మాత్రాన వాడు ఎలా బయట వ్యసనాలు వదులుకొని నీ చుట్టూ తిరుగుతాడు? నువ్వు వాడికి దగ్గర అయితే కదా నీ మాట వినేది. నువ్వు ఇలానే మొండిపట్టిగా ఉండు. ఏదో ఒకరోజు ఒక అమ్మాయిని తనకి పుట్టిన పిల్లల్ని తీసుకొని ఇది నా ఫ్యామిలీ అంటాడు. అప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా తలను గోడికేసి కొట్టుకున్నా ఏ లాభం ఉండదనగానే, అమ్మా బావ కోసం ఇంకొక మాట మాట్లాడితే మర్యాదగా ఉండదు. మా ఇద్దరి బంధం ఎలా ఉంటే నీకెందుకు? ఇంకోసారి బావ కోసం నోటుకొచ్చింది వాగావంటే.
ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ ఫోన్ కట్ చేసి కంట్లో తడి తుడుచుకుంది. ఎందుకు బావ కోసం అలా మాట్లాడతారు? ఇప్పుడు అత్తయ్య అమ్మ ఇలా ఉన్నారంటే అనుభవంతోనే చెప్పారు కానీ బావ అలాంటి వాడు కాదు అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఎందుకో వాళ్ళ మాటలకి బాధపడి మహీకి కాల్ చేసింది. రెస్టారెంట్ ముందు కారు ఆపాడు మహేంద్ర. అతని పక్కనే భయంతో ముడుచుకుని కూర్చుంది మౌలి. హలో బావా వణుకుతుంది ఆమె గొంతు. ప్రియా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? బావా నువ్వు నన్ను వదిలేస్తావా? చిన్నపిల్లలా అడిగిన ఆమె మాటలకి మహి షాక్ అయ్యాడు. పిచ్చిదానా ఏంటే వాగుతున్నావు? భవానీకి నేను దూరంగా ఉంటున్నానని నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? మెంటల్, ఏమైంది? ఎందుకలా మాట్లాడుతున్నావు? అత్తయ్య అమ్మ అలానే అంటున్నారు బావా, నాకు కోపం వస్తుంది. వాళ్ళ మాటలకి నా మీద కోపడుతున్నావు అంతేనా? నీ మీద కోపం ఉంటే నీకెందుకు ఫోన్ చేస్తాను బావా? వాళ్ళు నీ గురించి అలా అనేసరికి నాకు కోపం వచ్చింది. నువ్వేంటో నాకు తెలుసు బావా. ఏం తెలుసు అంటూ విండో బయటికి చూస్తున్న మౌలిని చూశాడు. చుట్టూ ఉన్న ప్రపంచంతో తనకి సంబంధం లేదన్నట్టుంది ఆమె. నేను దూరం పెట్టడం వలన నువ్వు దూరమయ్యావు కానీ నేను నీకు దగ్గరైతే నువ్వు అన్నీ వదులుకుంటావని నాకు తెలుసు బావా. తెలిసి కూడా ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు? ఎందుకంటే నాకు అదంటే భయం అని ప్రియ ఏడుస్తూ చెప్పగానే మహి షాక్ అయ్యాడు. ప్రియ ఏమంటున్నావు? బావా అది నా పర్సనల్ విషయం, నువ్వు ఇంటికి వచ్చాక మాట్లాడతా. కానీ నిజం చెప్పు, నువ్వు నాతోనే కదా ఉంటావు, ఎవరిని మన మధ్యలోకి తీసుకురావు కదా? ఎవరిని తీసుకురాను, నువ్వు భయపడకు, వర్క్ అవ్వగానే వచ్చేస్తా అంటూ కాల్ కట్ చేశాడు మహి. ప్రియ ఏడుస్తూ అలానే నిద్రపోయింది. కారు దిగిన మహి మనసు మనసులో లేదు. తన అసిస్టెంట్ వచ్చి, సార్ లోపల అందరూ మీకోసమే వెయిట్ చేస్తున్నారు, రండి అని మూర్తి అనగానే మహి ఒక లుక్ ఇచ్చాడు. మూర్తికి అర్థమైంది మహి మూడ్ బాలేదని. చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్, ఇప్పుడు కానీ మీటింగ్ క్యాన్సిల్ చేస్తే మనమే కోట్లు నష్టపోవాల్సి వస్తుంది నచ్చ చెప్పడానికి ట్రై చేశాడు మూర్తి. కానీ మహి మూడ్ బాలేదని అతని ఫేస్ చూస్తేనే తెలుస్తుంది. అరగంట వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి చాలా సీరియస్గా చెప్పి హోటల్ తన కోసం ఎప్పుడూ ఉండే రూమ్కి వెళ్ళాడు. అతని మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది. ఒకవైపు ప్రియ మాటలు అతని మనసుని భారంగా మార్చేశాయి. మీరు అంటూ చూశాడు మూర్తి. నమస్తే సార్, నేను సార్ పిఏని. నమస్తే మా, ఇప్పుడే వస్తాను. మా పార్ట్నర్స్ అందరినీ మేనేజ్ చేయాలి కదా, నాకేం చేయాలో అర్థం కాలేదని మూర్తి నుదిటిన పట్టిన చెమట తుడుచుకున్నాడు. బాబాయ్ మీరు టెన్షన్ పడకండి, ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫైల్ నా దగ్గరే ఉంది, నేను ప్రజెంటేషన్ ఇస్తాను. కానీ అమ్మా ఆ వర్క్ కంప్లీట్ చేసింది నేనే బాబాయ్, మీరేం టెన్షన్ పడకండి అని మూర్తి ఎంత చెప్పినా వినకుండా మౌలి తనదైన స్టైల్లో ప్రజెంటేషన్ ఇచ్చింది. అంతటితో ఆగకుండా కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ వర్క్ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి తనదైన మార్క్ చూపించింది మౌలి. ఆమె మాటలు దేనికన్నా మధురంగా అందరి చెవుల్ని తాకి కాసేపు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయేలా చేశాయి. అంతేకాకుండా వర్క్లో క్వాలిటీకి ఇంపార్టెంట్ ఇచ్చి మీటింగ్ ఫినిష్ చేయడంతో పక్కనున్న మూర్తికి నోటి మాట రాలేదు. విజిల్ వేసి మూర్తి చప్పట్లు కొట్టగానే అందరూ ఈ లోకంలోకి వచ్చి మౌలికి షేక్ హ్యాండ్ ఇచ్చారు. చిన్నగా వాళ్ళ చేతులను తోసిపుచ్చి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టింది. ఆమె హద్దులో ఉండటం చూసిన మూర్తికి మౌలి పద్ధతి ఎంతో బాగా నచ్చింది. నీ వర్క్ ప్రజెంటేషన్ అన్నీ మాకు బాగా నచ్చాయి. ఇకపై నా పార్ట్నర్స్ కూడా తీసుకొని వస్తాను. మహి అంటేనే సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి తన ఆఫీస్లో వర్క్ చేసే ఒక అమ్మాయి ఈ లెవెల్లో వర్క్ కోసం చెప్పిందంటే మహి బిజినెస్లో ఎందుకు నెంబర్ వన్గా ఉంటున్నాడో నాకు బాగా అర్థమైందంటూ అందరూ తమలో తామే కాసేపు మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళగానే మూర్తి గర్వంగా మౌలిని చూశాడు. ఏంటి బాబాయ్ అలా చూస్తున్నారు? తల్లి, మన కంపెనీ పరువుని నిలబెట్టావు, నిజంగా గ్రేట్ నువ్వు. ముందు వాటర్ తాగు. వాళ్ళందరినీ చూసి నీకు చెమటలు పట్టేసాయి కదా. అవును బాబాయ్, నిజంగానే భయమేసింది. కానీ మిమ్మల్ని ఎప్పుడూ నేను సార్ పక్కన చూడలేదు. మా పెద్దమ్మాయి దగ్గరికి వెళ్ళానమ్మా, తను అమెరికాలో ఉంటుంది. నిన్నే వచ్చానని మూర్తి అనగానే మౌలి నవ్వుతూ చూసింది. టైం అయిందమ్మా, నేను ఒకసారి ఇంటికి ఫోన్ చేస్తాను, నువ్వు సార్ని పిలుచుకొస్తావా? సార్ రెస్ట్ తీసుకుంటున్నారు కదా బాబాయ్, ఇప్పుడు ఎందుకు పిలవటం? అతన్ని పిలవటం ఆమెకి ఇష్టం లేదు కదా. లేదు, ఇంతకు ముందు అంటే సార్ కొంచెం మూడాఫ్లో ఉన్నారు, ఇప్పుడు నాకు తెలిసి సెట్ అయిపోతారు, వెళ్ళి పిలుచుకొనిరా తల్లి అని మూర్తి అనగానే మౌలి తప్పక రూమ్ నెంబర్ అడిగి మహి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. బెడ్ మీద పడుకున్న మహిని చూసి ఈయన నిద్రపోతున్నారు, ఎలా పిలవను అనుకుని తనలో తానే ఆలోచిస్తూ ముందుకొచ్చి సార్ సార్ మిమ్మల్ని అంటూ అతని భుజాన్ని తట్టింది. అప్పటికే ప్రియ ఆలోచనలతో సతమతమవుతున్న మహి ప్రియా అంటూ మౌలి చేతిని పట్టుకొని గట్టిగా లాగాడు. అమాంతం అతని ఎదపై వాలిపోయింది. పిచ్చికాన్ని పట్టిందా అంటూ కోపంగా చూసి అంతలోనే షాక్ అయింది. అప్పటికే మహి కంట్లో తడి. సార్ అంటూ భయంగా పైకి లేవబోతుంటే వదిలేశావంటే నరికి పోగులు పెడతాను. మౌలి, అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? అతని మాటలకి ఏం అర్థం కాక చూసింది. మహి వదులు, నిన్ను వదల్లేను. మౌలి, ఎందుకు ఇలా పిచ్చోడిని చేస్తున్నావు? సార్, పిచ్చోడిని చేయటం అంటూ నోటికొచ్చింది మాట్లాడకండి. అసలు నా గురించి తెలిసి కూడా ఎలా మీరు ఈ విధంగా ప్రవర్తిస్తారు? చిరాగ్గా మొహం పెట్టుకుని అంది. ఏం చేయను, నీ అందం నన్ను డిస్టర్బ్ చేసింది. నా వైఫ్ ప్రియ ఉంది కదా, తనంటే నాకు చాలా ఇష్టం. అంతేకాదు, తన కోసం మల్లికను కూడా దూరం పెట్టాను. కానీ ఎందుకు నిన్ను దూరం పెట్టలేకపోతున్నా? మల్లికను దూరం పెట్టడం ఏంటి? నాకు బాగా అదంటే పిచ్చి తెలుసా, అది లేకుండా అసలు ఉండలేను. కానీ ప్రియ ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చిందో అప్పుడే అన్నీ తగ్గించా. కానీ వాటికి మాత్రం దూరంగా ఉండలేకపోతున్నా. చాలా మటుకు ప్రియ కోసం అన్నీ వదులుకున్నా. తన కోసం మల్లికను దూరం పెట్టి నేనెందుకు నిన్ను దూరం పెట్టలేకపోతున్నాను? సూటిగా అడిగాడు మహి. ఎందుకంటే మీరు ప్రియని, అదే మీ వైఫ్ని ప్రేమిస్తే అప్పుడు ఎవరి వైపు కన్నెత్తి కూడా చూడరు. నేను ప్రియని చాలా లవ్ చేస్తున్నాను. తన ప్లేస్లో నువ్వు గుర్తొస్తున్నావు తెలుసా? ఎందుకు?
నా తలంతా బరువుగా అయిపోతుంది, నాకు అర్థం కావటం లేదు అంటూ మౌలిని అలానే పట్టుకొని ఆమె ఎదపై వాలిపోయాడు. మౌలి భయంగా చూసింది. ఎంతకీ మహి మౌలి రావటం లేదని రూమ్కి వచ్చిన మూర్తి ఇద్దరిని చూసి షాక్ అయ్యాడు. సార్ ఏంటి ఈ అమ్మాయిని అనుకుని ఆలోచిస్తుండగా మిర్రర్లో మూర్తి చూసి షాక్ అయింది. బాబాయ్ ప్లీజ్ ఒకసారి లోపలికి రారా, ఏమైంది మా అంటూ మూర్తి కంగారుగా లోపలికి వచ్చారు. సార్ తలంతా బరువుగా ఉంటే లేవటం లేదు, నాకు భయంగా ఉంది, అదేంటి అనుకుని ఆలోచిస్తూ మౌలి కాసేపటికి సార్ సెట్ అయిపోతారు ఒకసారి అంతే, ప్లీజ్ బాబాయ్ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కొంచెం హెల్ప్ చేయరా, వస్తున్నానని ముందుకొచ్చి మూర్తి మహి సీరియస్గా చూసేసరికి షాక్ అయ్యాడు. వచ్చిందాన్నే వెనక్కి వెళ్ళు అన్నట్టు మహి చూసేసరికి మూర్తికి ఏం మాట్లాడలేదు. బాబాయ్ ఏమైంది? ఏం లేదమ్మా అంటూ మహి చేతుల్ని బలంగా లాగినట్టు ప్రయత్నించి మౌలి నా వల్ల కావటం లేదు సార్ డీప్గా నిద్రలోకి వెళ్ళగానే లే తల్లి సరిపోతుంది, నేను బయటే ఉంటా, మళ్ళీ ట్రై చేయండి బాబాయ్ ప్లీజ్ అంటూ కంటతడితో చూస్తుంది మౌలి. ఆ టైంలో మౌలిని చూడగానే మూర్తికి చాలా బాధ కలిగింది. ట్రై చేస్తాను అని తప్పక మహి కోపాన్ని భరించలేక ట్రై చేసి అలసి బయట నిలబడి నన్ను క్షమించు తల్లి, చూస్తుంటే నీకు పెళ్ళైంది, సార్ ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు అనుకున్నాడు. సార్ వదలండి please, five minutes Mouli, disturb చేయకు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదని ఆమెను తన కౌగిల్లో ఊపిరాడినంతగా గట్టిగా బిగించాడు. తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది మౌలి. ప్రియా ప్రియా ఆ అత్తయ్య వస్తున్నా అని బయటికి వచ్చిన ప్రియం చూసి అనసూయ షాక్ అయింది. ఎప్పుడు లేనిది ఆమెలో మార్పు. చక్కగా రెడీ అయ్యి జడలో మల్లెపూలు పెట్టుకుని నీట్గా రెడీ అయింది. మీ అమ్మ నేను వేరే విషయాలు మాట్లాడితేనే కానీ నీలో చలనం రాలేదన్న మాట అనుకొని, ఏంటి ప్రియా ఇలా రెడీ అయ్యావు, బావ కోసమత్తా? ఏంటి వాడి కోసమా? అవును. ఎందుకు మీకు సవితి పోరు రాకుండానా? అత్తయ్య నాకు తెలుసుమా, నీలో ఇదే మార్పు కోరుకున్నాను, చాలా సంతోషంగా ఉంది తల్లి అని ప్రియ తలనిమిరారు. ఇప్పుడే వస్తానత్తా, ఆయనకి ఇష్టమైన స్నాక్స్ చేయాలని కిచెన్ రూమ్కి వచ్చి మహికి ఇష్టమైన మిర్చి బజ్జీ వేసి అల్లం టీ పెట్టి మహిని తలుచుకుంది. ఏంటి బావ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనుకుని గబగబా అన్నీ ప్రిపేర్ చేసి తన రూమ్కి వచ్చి ఫేస్ని చూసుకుంది. చెమట పెట్టడంతో ఫేస్ వాష్ చేసుకొని లైట్గా పౌడర్ అద్ది చిన్న స్టిక్కర్ పెట్టుకొని తనలో తాను చూసుకుంది. ఇలా రెడీ అయితే బావకి ఎంత ఇష్టం అనుకుని మహి చూపు అతను మాట్లాడే మాటలన్నీ తలుచుకుని, నువ్వెన్ని వేషాలు వేసినా నువ్వు నా సొంతం మాత్రమే బావా, నువ్వంటే నాకు పిచ్చి, ఇకపై నిన్ను దూరం పెట్టను, మన బంధం మరింత బలంగా ఉండాలంటే నేను ముందడుగు వేస్తాను అని తనకి తానే ధైర్యం చెప్పుకొని మహికి ఫోన్ చేసింది. అరగంట అని చెప్పిన మహి ఈవినింగ్ అయ్యే వరకు మౌలిని తన కౌగిల్లో బంధించాడు. ఆమె గొడవ పడినా గొంతు చించుకుని అరిచినా చివరికి అతనితో పోట్లాడి పోట్లాడి అలసిపోయి నిద్రలో జారుకుంది. ఆమె వెన్ను నిమురుతూ ఆమె అందాన్ని చూస్తూ తనను తాను మైమర్చిపోయి నిద్రలో జారుకున్నాడు. బయట వెయిట్ చేస్తున్న మూర్తి నిలబడలేక, మహి కోసం వెయిట్ చేయలేక కాలు పీక్కుపోయి అక్కడే ఉన్న చైర్లో కూర్చొని నిద్రలోకి జారుకున్నాడు. ప్రియ ఫోన్కి మెలకు వచ్చింది ఇద్దరికి. తను ఎక్కడ ఉందో ఎలా ఉందో చూసుకుని వెంటనే పైకి లేచి మహి వైపు కోపంగా చూసింది. నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో బావా ఎక్కడున్నావు? ఇంకా వర్క్ అవ్వలేదా? వర్క్లో ఉండగానే ఫోన్ చేస్తావా ఎప్పుడు? సారీ బావా, నువ్వు ఎప్పుడు వస్తావని ఫోన్ చేశాను. వర్క్ అంటున్నావు కదా, అది చూసుకుని ఇంటికి వచ్చేయ్. ఎప్పుడు లేనిది నా కోసం వెయిట్ చేయడానికి గల కారణం ఏ బావా? వెయిట్ చేయకూడదా? ఎందుకో యాక్టింగ్ అనిపిస్తుంది అని ఫోన్ కట్ చేసి కోపం వచ్చిందా? ఛీ, ఈ ముఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. ఇంకోసారి ఆ మాట అన్నావంటే నాలుక చీరేస్తాను పదా. ఎక్కడికి? మూర్తి గంభీరంగా మహి పిలిచేసరికి నిద్రలో ఉన్న మూర్తి ఉలిక్కిపడి లోపలికి వచ్చాడు. సార్ పద మీటింగ్కి వెళ్దాం. వాళ్ళు వెళ్ళిపోయారు సార్. మీరేగా మీటింగ్ క్యాన్సిల్ చేయమన్నారు. అవును కదా, మర్చిపోయాను. మూడాఫ్లో చిరాగ్గా అనిపించి మీటింగ్ క్యాన్సిల్ చేయమన్నా. కానీ మౌలి గారు మీటింగ్ ఫినిష్ చేశారు సార్, భయంగానే చెప్పాడు మూర్తి. ఏంటి? అవును. హే నిజమా? నొసలు చిట్లించి అడిగాడు. అవును సార్, thanks అంటూ ఆమెను హగ్ చేసుకోబోయాడు. చాచిపెట్టి ఒకటి ఇచ్చింది మౌలి. ఏడుస్తూ బయటికి వెళ్ళింది. మూర్తి గుట్కలు మింగుతూ షాక్గా చూశాడు. ఈ అమ్మాయికి అసలు హార్ట్ అనేదే లేదు మూర్తి. సీలి రాకసి చాలా గట్టిగా కొట్టేసింది. ఎందుకు సార్ పెళ్ళి అమ్మాయి అయిన అమ్మాయిని ముట్టుకోవడం తప్పు కదా? ఏంటి? అది కాదు సార్, చూస్తుంటే తను చాలా పద్ధతి గల అమ్మాయిలా ఉంది. ఎందుకు తనని ఏడిపించడం అని. తెలీదు మూర్తి, నాకు తను కావాలి. పద ఇంటికి వెళ్దామని ఇద్దరు బయటికి వచ్చి ఏడుస్తున్న మౌలిని చూశారు. నీ ఏడుపు ఆపితే వెళ్దామా? సార్ నేను ఇంకా ఇంటికి వెళ్తాను. ఏంటి వెళ్ళేది? నీ డ్యూటీ టైం అవ్వలేదు, మూసుకొని కారెక్కు. కారెక్కుతూ అన్నాడు మౌలి. ఈ మనిషి ఏం మారలే బాబాయ్. ఏంటమ్మా బాధపడుతున్నావా? సార్ మంచివారే తల్లి, కానీ ఎందుకు నీ విషయంలో ఇలా ప్రవర్తించారో నాకు అర్థం కావటం లేదు. తప్పుగా అనుకోకు తల్లి. మా ఆయన ఎలాంటి వారో నాకు తెలుసు బాబాయ్. కంట తడితో అన్న మౌలి మాటలకి మూర్తి షాక్గా చూశాడు. మౌలి ఏమంటున్నావు అమ్మా? అవును బాబాయ్, ఆయన మావారు, కానీ ఇప్పుడు పరాయివాడు అని బాధగా కారులో ఉన్న మహిని చూసింది. నవ్వుతూ తననే చూస్తున్నాడు మహి. సార్కి మొన్న మధ్యనే కదమ్మా ప్రియా అనే అమ్మాయితో పెళ్ళైంది, మరి నువ్వేంటి ఆయన భార్య అంటున్నావు? తనతో ఏడడుగులు వేసి జీవితం పంచుకున్నాను బాబాయ్, కానీ అంతా అయ్యాక అర్థమైంది నేను ఆయనకి ఎప్పటికీ సొంతం కాలేను అని. ఏడు పాపుకుంటూ చెప్తున్న మౌలి మాటలకి మూర్తి అలానే చూశాడు. మహేంద్ర గారి ఫస్ట్ వైఫ్ నాకెందుకు ఆయనకు దూరంగా ఉంటుంది బాబాయ్? ఏంటి మా ఇప్పుడు సార్ ఆయన ఇంటికి రమ్మంటున్నారు? ఆ ఇంటి మనుషుల్ని ఆయన్ని వద్దనుకొని వచ్చాను.
ఇప్పుడు ఆ ఇంట్లో అడుగు పెట్టడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ మీరే ఎలా అయినా నేను రాకుండా చేయండి అని మూర్తిని రిక్వెస్ట్ చేసింది. సరే తల్లి, ముందు నువ్వు ఏడవటం ఆపే, సార్తో మాట్లాడతా అని చెప్పి వెనక్కి తిరిగిన మూర్తి ఎదురుగా ఉన్న మహేంద్రను చూసి షాక్ అయ్యాడు. అసలు ఏంటి ఈ మహీరా మహేంద్ర ప్రేమ కదా, ఏం జరుగుతుంది చూద్దాం నెక్స్ట్ పార్ట్లో. Keep watching.